పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం. పదే పదే తలచి పాడుదాం. ప్రజారక్షకై దక్ష ప్రజాపతి యజ్ఞయాగాదులు చేయతలచి సర్వులతోనూ సంభాషించగా, సర్వులతోనూ సంభాషించగా పాలకులందరిని ఆహ్వానించే, పాలకులందరిని ఆహ్వానించే. సభకు విచ్చేసిన బ్రహ్మ విష్ణు సురలు దక్షుని చూచి నిలచిరి. జామాత శివుడు మన్నించలేదని, జామాత శివుడు మన్నించలేదని దూషించెనెంతయో దక్షుడు. శివుని దూషించెనెంతయో దక్షుడు, పరమశివుని దూషించెనెంతయో దక్షుడు. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం. పదే పదే తలచి పాడుదాం. అహంకారి ఆ దక్ష ప్రజాపతి యజ్ఞము చేయగ తలచెను. ఎల్లలోకాల వారిని పిలచి, ఎల్లలోకాల వారిని పిలచి శివుని మాత్రమే పిలువలేదట, పరమశివుని మాత్రమే పిలువలేదట. దక్షసూత సతి శంకరుని పత్ని విహరించి తిరుగుచునుండగా, దక్షసూత సతి శంకరుని పత్ని విహరించి తిరుగుచునుండగా అంబరాననేగు అనిమిషులను కాంచి, అంబరాననేగు అనిమిషులను కాంచి సందడేమని చెలులనడిగెను. సందడేమని చెలులనడిగెను. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం. చెలులు చెప్పినట్టు యజ్ఞవార్త విని సంతసముంది ఆసతి. తండ్రి తమనింత మరచనేలనని, తండ్రి తమనింత మరచనేలనని బాధ పొందెను దాక్షాయణి, బాధ నొందెను దాక్షాయణి. వేడుకలన్నీ చూడగా పోవగా కోరెను హరుని కోమలి. వేడుకలన్నీ చూడగా పోవగా కోరెను హరుని కోమలి. పిలువని పేరంటం మనకేలయనుచు, పిలువని పేరంటం మనకేలనని బోధలు చేసెను పశుపతి, ఎన్నో బోధలు చేసెను పశుపతి. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం, పదే పదే తలచి పాడుదాం. బ్రతిమాలి శివుని ఒప్పించి ఒంటిగా పుట్టింటికేగిన సాధ్విని, బ్రతిమాలి శివుని ఒప్పించి ఒంటిగా పుట్టింటికేగిన సాధ్విని. అవమానపరచి అజ్ఞాని అయి, అవమానపరచి అజ్ఞాని అయి శివనింద చేసెను దక్షుడు, పరమశివనింద చేసెను దక్షుడు. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం, పదే పదే తలచి పాడుదాం. పతి నింద వినియో జీవించియున్న తనువేళ తనకని తలచెను, పతి నింద వినియు జీవించియున్న తనువేళ తనకని తలచెను, తనువేళ తనకని తలచెను. శివుని ధ్యానించి యోగాగ్నియందు, శివుని ధ్యానించి యోగాగ్నియందు దగ్ధమయ్యను దక్షతనయ, దగ్ధమయ్యను దక్షతనయ. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం, పదే పదే తలచి పాడుదాం. అనుచరులు భార్య అనుభవించిన అవమానమును తలచినంతట, అనుచరులు భార్య అనుభవించిన అవమానమును తలచినంతట తన జడల నుండి సృష్టింపచేసెను, తన జడల నుండి సృష్టింపచేసెను వీరభద్రుని ఆ రుద్రుడు, వీరభద్రుని ఆ రుద్రుడు. రుద్రుని ఆజ్ఞచే భద్రుడు రుద్రుడై దక్షుని శిరము దృంచెను, రుద్రుని ఆజ్ఞచే భద్రుడు రుద్రుడై దక్షుని శిరము దృంచెను. యజ్ఞమంతయు ధ్వంసము చేయ, యజ్ఞమంతయు ధ్వంసము చేయ దేవతలంతా భయముందెను, దేవతలందరూ భయముందెను. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పాడుదాం, పదే పదే తలచి పాడుదాం.
సురలందరూ ఆ సర్వేశ్వరుని మన్నించుమనుచు కోరగా, సురలందరూ ఆ సర్వేశ్వరుని మన్నించుమనుచు కోరగా, యజ్ఞ పశువు ముఖము దక్షిణ కొసగి, యజ్ఞ పశువు ముఖము దక్షిణ కొసగి యజ్ఞ సమాప్తిని చేయుమనే హరుడు యజ్ఞ సమాప్తిని చేయుమనే. బ్రహ్మ విష్ణు తాను ఒకటే ననుచు పశుపతి వివరించి తెలుపగా, బ్రహ్మ విష్ణు తాను ఒకటే ననుచు పశుపతి వివరించి తెలుపగా, యజ్ఞము పూర్తిగా చేయించి ఋషులు మంగళవాక్యాలు పల్కిరి, ఎన్నో మంగళవాక్యాలు పల్కిరి. పరమశివుని పవిత్ర గాథలు పదే పదే తలచి పలుకుదాం, పదే పదే తలచి పాడుదాం. హిమగిరి మేనకల పుత్రిగా సతి పుట్టెను పార్వతీదేవిగా. హిమగిరి మేనకల పుత్రిగా సతి పుట్టెను పార్వతీదేవిగా. ఫణిభూషణుని పతిగా కోరి, ఫణిభూషణుని పతిగా కోరి తపమును చేసి పొందినట, ఘోర తపమును చేసి పొందినట. శివనింద వినక జీవింతుమయ్యా, శివచింత చేయ దీవించుమయ్యా. శివనింద వినక జీవింతుమయ్యా, శివచింత చేయ దీవించుమయ్యా. శివ శివ సర్వము నీవేనయ్యా, శివ శివ సర్వము నీవేనయ్యా. కైలాసవాస కరుణించుమయ్యా, కైలాసవాస కరుణించుమయ్యా, కైలాసవాస కరుణించుమయ్యా. మంగళమయ్యా మహేశ్వర నీకు మంగళమయ్యా విశ్వేశ్వర, మంగళమయ్యా మహేశ్వర నీకు మంగళమయ్యా విశ్వేశ్వర, మంగళమయ్యా జీవేశ్వర నీకు మంగళమయ్యా జీవేశ్వర నీకు. హారతి గునుమా హర శివ శంభో, హారతి గునుమా హర శివ శంభో. శివనింద వినక జీవింతుమయ్యా, శివచింత చేయ దీవించుమయ్యా. శివ శివ సర్వము నీవేనయ్యా, శివ శివ సర్వము నీవేనయ్యా. కైలాసవాస కరుణించుమయ్యా, కైలాసవాస కరుణించుమయ్యా.
కైలాసవాస కరుణించవయ్యా. మంగళమయ్యా మహేశ్వర నీకు మంగళమయ్యా విశ్వేశ్వర. మంగళమయ్యా మహేశ్వర నీకు మంగళమయ్యా విశ్వేశ్వర. మంగళమయ్యా జీవేశ్వర నీకు మంగళమయ్యా జీవేశ్వర నీకు. హారతి గునుమా హర శివ శంభో, హారతి గునుమా హర శివ శంభో, మంగళహారతి గునుమా హర శివ శంభో, మంగళహారతి గునుమా హర శివ శంభో, మంగళహారతి గునుమా హర శివ.